మిత్రులారా, ఈ మాజీ చైర్మన్ శ్రీనివాసరావు ఏమంటుండు జర
చెప్తా ఉన్నాడు. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఇలా కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తా అన్న ముఖ్యమంత్రికి ఒకటే ప్రశ్న వేస్తా ఉన్నా.
ఏందో చేస్తాం. చేస్తాం.
ఇలా అంబేద్కర్ పేరు మీద సచివాలయం కట్టినాం, ఇలా అన్ననే కూర్చుండి పరిపాలన చేస్తున్నావు కదా, దాన్ని కదిపి దాన్ని ముట్టుకునేటువంటి దమ్ము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉందా అని అడుగుతా ఉన్నా.
మీ ఇంటికేం కట్టిర్రు పీకి.
దాన్ని చరిత్ర చెరిపేసేటువంటి దమ్ము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా అని అడుగుతా ఉన్నా.
ఉన్నది ఉన్నది, చెడిపేసినాం.
ఆనవాళ్లు లేకుండా చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రికి అంబేద్కర్ విగ్రహం దేశంలో ఎక్కడ లేని విధంగా 125 అడుగుల విగ్రహాన్ని కట్టినటువంటి మా ప్రభుత్వాన్ని ముట్టుకునే దమ్ము, చెరిపేసే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా అని అడుగుతా ఉన్నాం.
అబ్బా.
ఆనవాళ్లు లేకుండా చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రికి అనాలోచితంగా మాట్లాడుతున్నటువంటి సంకుచిత ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి ఇలా ప్రగతి భవన్ మార్చేటువంటి దమ్ముందా అని అడుగుతా ఉన్నా.
అది సగం తెలివి లేకుండా మాట్లాడుతుంటే ఏం చెప్తాం రా నాయన.
ఇలా కాంగ్రెస్
ప్రగతి భవన్ పేరు ఎన్నడో మార్చేసినాం, ఇంకా నువ్వు చెప్పుడేది మాకు కథ నేను చెప్పేది. మిత్రులారా, ఈ శ్రీనివాస్ ఏమంటున్నాడు, సెక్రటరేట్ ముట్టుకునే దమ్ముందా అంటున్నాడు. సెక్రటరేటు మేము కట్టినాము అంటుండు. వీళ్ళ ఇంట్లోకించి, కేసీఆర్ ఇంట్లోకించి పీకి పైసలు పెట్టి కట్టిండు. మా ప్రజల పైసా, మేము కట్టిన ట్యాక్సుల పైసతో కట్టిండు. అది కట్కం కూడా అంతా దొంగే వారం. మేము చూడనీకో వస్తే అరెస్టులు చేపించిండు, పోలీసు వాళ్ళని పెట్టి దబ్బ దబ్బ కట్టించిండు. ఒకటి. ఇక రెండోది, ఇవాళ అంబేద్కర్ సచివాలయం పేరు పెట్టింది కూడా రేవంత్ రెడ్డి. మీ అందరికి అనుమానం వస్తుంది ఎట్లా అని, మీకు యాదిప్పిస్తున్నా. ఇందిరా పార్క్ కాడ మేము ధర్నా చేస్తున్నాం. ఆ దినం ఉపన్యాసంలో రేవంత్ రెడ్డి చెప్పిండు, సెక్రటరేట్ కట్టినాక దీని పేరు మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అంబేద్కర్ సచివాలయం పెడతా అని పేరు ఆయన ఒట్టు తిన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడ పేరు పెట్టగలదని దబా దబా కట్టి ఆయననే అంబేద్కర్ సచివాలయం అని పేరు పెట్టిండు కేసీఆర్. అంటే ఇది రేవంత్ రెడ్డి ఉపన్యాసంలో చెప్పిన బుగులకే కదా పెట్టిండు. మళ్ళీ ఆ ఘనత మాకే వస్తుంది, మేం పెట్టినట్టే అది. విన్నావా? ఆ పేరు మేం పెట్టినట్టే. వాడు దబ దబ కట్టిండు. మొన్న వానకు చెట్టులన్నీ కారుతున్నాయి, పేపర్లో టీవీలలో వచ్చింది. మళ్ళీ లిక్విడ్ పౌడర్ పెట్టి ఇది చేసిర్రు, లిక్విడ్ పెట్టి. ఎప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే.
ఒకటి. ఇక తర్వాత ఏం జరిగింది? ఈయన ఏమంటున్నాడు? అంత పెద్ద అంబేద్కర్ విగ్రహం పెట్టిర్రు, ప్రపంచంలో లేని విగ్రహం పెట్టిర్రు అని అంటున్నాడు. నేను నీకు అడుగుతున్నా, ఈ కల్వకుంట్ల కుటుంబము, శ్రీనివాస్ గారు, నీకు అడుగుతున్నా, ఈ కల్వకుంట్ల కుటుంబములు ఎప్పుడైనా అంబేద్కర్ స్టాచ్యూ ట్యాంక్ బండ్ కాడ ఉన్నది పూలారు లేచిరా గజ్జెప్పు. బాపు జగ్జీవన్ రామ్కి వేయలే, జ్యోతిరావు పుల్లెకి వేయలే, జర పోయి అడుగు, అడిగి చరిత్ర కనుక్కొని మాట్లాడు. ఇంకోటి ఏమంటున్నాను, ప్రగతి భవన్ని టచ్ చేయలేరంట. మేము టచ్ చేసినాం, ఇప్పుడు మేము అలా సంసారం చేస్తున్నాం, పేరు కూడా తీసేసినాం. నువ్వు పేరు చేయలేమంటున్నావు కదా, మార్చేసినాం, జ్యోతిరావు పూలే భవన్ అని పేరు పెట్టినాం. ఇప్పుడు ఏమంటున్నావు చెప్పు. టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఎవడైనా మాట్లాడే ముందు ఫస్ట్ మీ లంగేవారం గురించి మాట్లాడుకోరు. చెప్పాలా మీ లంగేవారం? ఈ రాష్ట్రంలో పోలీసు వాళ్ళు ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు ఆ లంగేవారం గురించి మాట్లాడు. శివబాలకృష్ణతో పాటు ఐఏఎస్ ఆఫీసర్ భూములు కబ్జా లుటాంచుకుర్రు కదా మీ ఆయంలా, దాని గురించి మాట్లాడు. కల్వకుంట్ల కవిత జైలుకు పోయింది. ఓ ఆ కడిగిన ముత్తం లెక్క అయిపోతుంది అన్నారు. ఏమాయ్, జైల్లో ఉందిగా, బెయిల్లు దొరుకుతలేవు కదా, దాని గురించి మాట్లాడు. మల్లన్న పెట్టిన కబ్జాలే భూములు మొన్న నీళ్ళకు నీళ్ళకు పాలకు పాలైపోయినాయా? భూములు కబ్జాలు పెట్టినాయి. ఇక నిన్న మొన్న గొర్రెలు బర్రెలు కూడా బయటపడ్డాయి. అరే గివిట్ల గురించి మాట్లాడుర్రా భయ్ టీఆర్ఎస్ వాళ్ళు, లేదో ఒకడు ఒరుతుర్రు ఎందుకు? దీని గురించి మాట్లాడుర్రి. తర్వాత ఇక 6, 7 తారీఖు తర్వాత ఇంకా ఎవడోడు ఎవడోడు జైళ్ళల్లో పోతాడు, ఇంకా ఏమేమవుతుందో ఇక చూస్తా పోరి. అప్పుడు ఉంది అస్సలు కథ, వినారా? అప్పుడు మజా.